నెల్లూరు సిపిఆర్ కళ్యాణ మండపంలో కృష్ణ చైతన్య సైన్స్ అండ్ టెక్నాలజీ కళాశాల పదిహేడో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు విక్రమసింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అల్లం శ్రీనివాసరావు, కృష్ణ చైతన్య విద్యా సంస్థల వ్యవస్థాపక chairman doctor R V Krishna Reddy, M L C Parvathareddy Chandrasekhar Reddy, director Rana Pramod Reddy ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎన్నో విలువ ఎందరో విద్యార్థుల ఉన్నత భవిష్యత్తుకి చైతన్య కళాశాల పునాదులు వేసిందని, కళాశాల వార్షికోత్సవానికి హాజరు కావడం తనకు ఎంతో సంతోషంగా ఉందని విక్రమసింహపురి యూనివర్సిటీ ఛాన్సలర్ అల్లం శ్రీనివాసరావు అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల డీన్లు డీన్ ఆర్వీఎస్ ప్రసాద్, రామాంజనేయులు రెడ్డి, జ్యోతి సుధారాణి, రమేష్, ఏవో హరి, ప్రిన్సిపల్ ప్రసాద్ పాల్గొన్నారు.
College to introduce this subject. As a part of the implementation of MOOCs, we are following this Swayam. I am very happy to inform you that in the online examination, our students achieved the subject Business Analytics, the specializations, Marketing, H R M, Finance and System. Principal of the college, Doctor M. Prasad, Administrative Dean, Srimati Jyoti Madam, Addition of the prayer song. Now, this is the time to present the report of our institution during the current.
చెప్పి నేను పబ్లిక్ మీటింగ్లో కూడా దాన్ని చెప్పడం జరిగింది. నేను చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువగా టీచర్ సమస్యలతోటి పోరాడుతున్నాడు. అందుకు భగవంతుడు అన్ని విధాలుగా అతనికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తున్నా. అదేవిధంగా మా అబ్బాయి రాణా ప్రమోద్ వయసులో చిన్నవాడు, కానీ తెలివిలో పెద్దవాడు. చిన్న విషయాల్లో కూడా ఇదిగో ఇటు చేస్తామని అంటాడు. ఇంకా దానికి నేను ఆన్సర్ కూడా ఇవ్వలేను. There is no answer.
So ఈ సెవెంటీన్ ఇయర్స్ పూర్తయిన సందర్భంగా ఈరోజు గౌరవ వైస్ ఛాన్సలర్ గారు రావడం చాలా సంతోషంగా ఉంది. సో అయితే మొట్టమొదటిగా ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో అంటే నాక్ అక్రిడేషన్లో ఒక మంచి గ్రేడ్ సాధించడం కృష్ణ చైతన్య ఎంబీఏ ఎంసీఏ కాలేజీ యొక్క ఘనత అని చెప్పచ్చు. అంటే వారికి బి ప్లస్ ప్లస్ గ్రేడ్ రావడం, ఏకి సంబంధించి జీరో పాయింట్ సంథింగ్స్లో మిస్ కావడం కూడా జరిగింది.
Members and students of this institute for making me a part of uh, the celebration, seventeenth annual day celebrations of this college, which is having very good name and fame. So uh, I joined just one and a half month back only as a Vice Chancellor to Vikrama Simhapuri University, and I am very new to this place. After joining, I came to know that Krishna Chaitanya Institute of Science and Technology is one of the premier affiliated colleges of uh, Vikrama Simhapuri University. And uh, I feel proud of uh, <clears throat> this institute as a Vice Chancellor. See, Vikrama Simhapuri University is the mother for affiliated colleges, and Krishna Chaitanya is one of our daughters. So always being a mother, we, we wish the progress of uh, our daughter, and uh, Krishna Chaitanya Institution already has gained so much of name and fame.
రావడం, అందులో ఈ ప్రోగ్రాంకి రావడం, ఆయన సింప్లిసిటీ కానీ ఆయనకున్నటువంటి అకాడమిక్ కెరీర్ కానీ అవన్నీ చూసిన తర్వాత యూనివర్సిటీ ఇంకా మరింత ఉజ్వల స్థితిలో ఎదుగుతుందనే నమ్మకం అయితే ఉంది. అలానే కృష్ణ చైతన్య ఎంబీఏ ఎంసీఏ కాలేజీకి సంబంధించి ఒక ప్రైవేట్ కాలేజీ.
ఇంకా ముందుకు తీసుకెళ్తామని, ఆయనకి ఎటువంటి చెడ్డ పేరు ఈ యూనివర్సిటీ అఫిలియేటెడ్ కాలేజెస్ తీసుకురావని చెప్పి అసోసియేషన్ అధ్యక్షుడిగా నేను మాటిస్తున్నా. అదేవిధంగా మా కాలేజీ న్యాక్ గుర్తింపు వచ్చిన దానికి కూడా నేను గర్వపడుతున్నా. అన్ఎయిడెడ్ కాలేజెస్లో నెల్లూరు డిస్టిక్లో ఫస్ట్ టైము న్యాక్ గుర్తింపు పొందిన కాలేజీగా నేను గర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కూడా కాలేజీని ఇంకా ముందు స్థాయికి తీసుకెళ్తామని చెప్పి మీకు.
ముందుకు తీసుకొని వెళ్ళి ఒక మంచి రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు వచ్చే కాలేజ్గా తీసుకొని వెళ్తాము. అదేవిధంగా ఇక్కడ మన కాలేజీలో చదువుకున్న పిల్లలందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలి అనే ఉద్దేశంతో నాక్కి వెళ్ళడం జరిగింది. నాక్లో కూడా ఒక బీ ప్లస్ ప్లస్ గ్రేడ్ రావడం చాలా ఆనందంగా ఉంది. ఇలాగే వచ్చే ఇయర్స్లో ఇంకా కాలేజీ ముందు తీసుకొని వెళ్తామని సగౌరవంగా అందరికీ ఇక్కడ తెలియజేస్తాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.